మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన వీడియోను చూడబోతున్నాం. అవును, మానవుని ఆరోగ్యానికి మించిన ఆస్తి ఏదీ లేదు. ఎన్ని వందల కోట్లు ఉన్నా ఆరోగ్యం బాగోకపోతే ప్రయోజనం లేదు. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అలాంటి అద్భుత ఆరోగ్యాన్ని అందించే శంఖపుష్పం టీ గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆరోగ్యానికి హాని చేసే టీలు, కాఫీలకు బదులు ఇలాంటి మన శరీరానికి ఉపయోగపడే శంఖపుష్పం టీని సింపుల్గా తయారు చేసుకుని తాగటం వల్ల మన బ్రెయిన్ నరాలకు, ఒంట్లోని నరాలకు ఎంతో శక్తిని ఇస్తుంది. మన శరీరానికి క్యాన్సర్ను ఎప్పటికీ రానివ్వదు. అంతేకాదు, పిల్లలకు అద్భుత జ్ఞాపక శక్తిని ప్రసాదిస్తుంది. మరి ఇలాంటి శంఖపుష్పం టీ గురించి ఈ వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే ఈ టీ గొప్పతనం మరియు తయారీ మీకు అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను ఒక్క లైక్ చేయండి. అలానే ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలా మీరు చేయటం ద్వారా ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తుంటాయి. శంఖపుష్పం టీ ఇది భూమి మీద లభించే అమృతంగా ఆయుర్వేద నిపుణులు వర్ణిస్తారు. చాలామందికి ఈ శంఖపుష్పాలను టీలా తాగుతారని తెలియదు. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ పుష్పాలను ఎండబెట్టి కొన్ని కంపెనీలు అమ్ముతున్నాయంటే ఈ పువ్వుల్లో మహత్యం మీరే అర్థం చేసుకోండి. చాలామంది విదేశాల్లో మరియు మన దేశంలో ఈ శంఖపుష్పం డ్రై ఫ్లవర్స్ను మనకు టీ బ్యాగుల్లా వీటిని కూడా అమ్ముతారు. వీటి సేల్స్ కూడా బాగుంటాయి. కానీ మన కంచెల వెంట ఇవి విరివిగా దొరుకుతాయి. ఒక్కొక్క చెట్టుకు వందల సంఖ్యలో పుష్పాలు పూస్తాయి. ఇవి చూడటానికి అందంగా ఉంటాయి. చాలామంది ప్రతిరోజు కంచెల వెంట చూసే ఈ పుష్పాలకు ఇంతటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలియక వీటిని ఎవరూ పట్టించుకోరు. ఈ శంఖపుష్పం మానవ స్త్రీ యోనియాకారంలో ఉండటం వల్ల దీని ప్రజాతి పేరు క్లిటోరియా. ఇది క్లిటోరిస్ నుండి వచ్చింది. అందుకే దీని శాస్త్రీయ నామం క్లిటోరియా టెర్నేటియా అని పిలుస్తారు. టెర్నేటియా అంటే ఇండోనేషియా దేశంలో ఒక ప్రాంతం పేరు టెర్నేట్ నుండి ఈ పేరు వచ్చింది. ఈ పువ్వులను ఫుడ్ కలర్గా మన దేశంలో వాడతారు. వీటి పువ్వులను నీటిలో వేస్తే కలర్గా మారతాయి. దీనిని ఫుడ్ కలర్గా మన దేశంలో వాడతారు. మీరు ఈ టీని తరచూ తాగాలంటే మాత్రం శంఖపుష్పం చెట్టును మీ ఇంట్లో పెంచుకోవటం చాలా మంచిది. ఎందుకంటే రోడ్ల వెంట, కంచెల వెంట లభించే పుష్పాల మీద పొలాల్లో కొట్టే పురుగు మందుల అవశేషాలు ఉండే అవకాశం ఉంది. పొలాలకు దూరంగా స్వచ్ఛమైన ప్రకృతిలో లభించే వాటిని వాడుకోవచ్చు. పంట పొలాల కంచెల వెంట పుష్పాలను మాత్రం ఉపయోగించవద్దు.
మీరు కనీసం వారానికి రెండు రోజులు తాగాలి కాబట్టి ఈ చెట్టును మీ ఇంటి ముందు వేస్తే గోడకు అందంగా అల్లుకొని అందమైన పుష్పాలను ఇస్తాయి. ఈ పుష్పాలను మీరు టీలా తాగవచ్చు. అంతేకాదు, దేవతా ఆరాధనలో కూడా ఈ శంఖపుష్పాలను విరివిగా వాడతారు. ఇక ఈ శంఖపుష్పం టీని ఎలా తయారు చేసుకోవాలో, ఇలా తాగటం వల్ల మనం పొందే లాభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ శంఖపుష్పం టీని రెండు నిమిషాల్లో సులభంగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం మీరు శంఖపుష్పాలను సేకరించుకోవాలి. ఇలా పది పువ్వులు సేకరించుకోవాలి. తరువాత రెండు గ్లాసుల నీరు తీసుకొని రెండు నిమిషాలు మరిగించాలి. మరిగాక స్టవ్ ఆఫ్ చేసి ఆ నీటిని దించుకోవాలి. ఈ వేడి చేసిన నీటిలో ఈ శంఖపుష్పాలను వేయాలి. కొంతమంది డ్రైగా చేసి కూడా టీలా వాడతారు. ఇలా పచ్చి పువ్వులను కూడా సులభంగా వాడుకోవచ్చు. నిల్వ ఉంచుకోవాలంటే డ్రైగా ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా పుష్పాలను గిన్నెలో వేసి స్పూన్తో కలిపి ఒక ప్లేట్ను దానిపై బోర్లించాలి. ఇలా ఐదు నిమిషాలు ఆగితే ఆ పుష్పాలలోని వర్ణం మొత్తం ఆ నీటిలోకి దిగుతుంది. ఐదు నిమిషాలు ఆగాక ఇక మూత తీయాలి. మీరే చూడండి, ఆ పుష్పాలలోని వర్ణం మొత్తం నీటిలోకి దిగిపోయి ఆ పుష్పాలు వైటిష్గా మారాయి. ఆ నీరు కూడా నీలిరంగులోకి వచ్చాయి. ఇక ఆ నీటిని పుష్పాలు రాకుండా గ్లాసులోకి వడకట్టుకోవాలి. ఇక శంఖపుష్పం టీ రెడీ అయినట్లే. ఈ శంఖపుష్పం టీని తాగటం వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ టీ ద్వారా మనం అద్భుత calcium, magnesium, potassium, zinc, iron, సోడియంతో పాటు విటమిన్ ఏ, విటమిన్ సి లాంటి అద్భుత పోషకాలను మనం పొందవచ్చు. ఇలా ఎవరైతే వారానికి ఒకటి లేదా రెండు సార్లు ఉదయం ఎవరైతే తాగుతారో అలాంటి వారి బ్రెయిన్ పవర్ పెరుగుతుంది, మెదడుకు ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. మెదడు యొక్క నాడీ కణాలకు శక్తి పెరిగి అద్భుత జ్ఞాపక శక్తి వస్తుంది. పురాతన కాలం నుండి బ్రెయిన్ పవర్ పెంచుకోవటం కోసం ఈ టీని వాడుతున్నారు. ఈ టీ తాగటం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులకు అద్భుత ప్రయోజనం చేకూరుతుంది. ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిని సమతుల్యం చేస్తుంది. ఇలా తరచూ తాగేవారికి షుగర్ వ్యాధి సమస్య అస్సలు తలెత్తదు. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది అద్భుత టీ అని చెప్పవచ్చు. ఇక ఈ టీ ద్వారా అద్భుత యాంటీ ఆక్సిడెంట్స్ మనకు లభిస్తాయి. ఇవి ప్రకృతి సహజసిద్ధంగా మనకు లభిస్తాయి. ఇవి మన ఒంట్లోని వ్యర్థ పదార్థాలను బయటకు పంపి మన శరీరం లోపల ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఇవి మన శరీరంలో క్యాన్సర్కు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ పనిపట్టి మన శరీరాన్ని కాపాడతాయి. క్యాన్సర్ ఎప్పటికీ రాకుండా చేస్తాయి. ఈ రోజుల్లో చాలామంది ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి వారు ఈ మొక్కను ఇంట్లో పెంచుకొని వీటి పుష్పాలతో టీ కాచుకొని తాగటం వల్ల వారు మానసికంగా స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. తక్షణ శక్తిని ఇస్తుంది. మంచి ఆలోచనలు వచ్చేలా చేస్తుంది. క్షణికావేశాలకు లోనయ్యేవారు ఈ టీని తరచూ తాగటం చాలా మంచిది. ఆస్తమా ఉన్నవారు ఇలా శంఖపుష్పం టీ తాగటం చాలా మంచిది. అలానే ఇలా తాగటం వల్ల జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. శరీరం ఆరోగ్యంగా కాంతివంతంగా మారుతుంది. తరచూ శంఖపుష్పం టీ తాగేవారి యొక్క వయస్సు కనిపెట్టడం చాలా కష్టం. ఇలా తాగటం వల్ల మన శరీరంలో అన్ని అవయవాలకు రక్త ప్రసరణ అంది గుండెకు ఎంతో మేలు చేస్తుంది. గుండె జబ్బులు రాకుండా గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా వారానికి ఒకటి లేదా రెండు సార్లు తాగటం చాలా మంచిది. ఇలా ఎవరైతే తాగుతారో అలాంటి వారి కంటి చూపు పెరుగుతుంది. దృష్టిలోపాలు ఉన్నవారు ఇలా తాగటం వల్ల కంటి చూపు పెరుగుతుంది. వయసు పైబడిన వారు ఇలా తాగటం చాలా మంచిది. బరువు తగ్గాలి అనుకునేవారు ఇలా తరచూ తాగితే చాలు, బరువు తగ్గి నాజూగ్గా అవుతారు. ఈ టీని చిన్నతనం నుండే తాగటం అలవాటు చేసుకుంటే అలాంటి వారికి బట్టతల సమస్య అస్సలు రాదు. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అలానే ఇలా తాగటం వల్ల సంతానం కలగటంలో ఏవైనా లోపాలు ఉంటే ఈ టీ పోగొట్టి సంతాన భాగ్యాన్ని కలిగిస్తాయి. స్త్రీలలో సంతాన సమస్యలను దూరం చేస్తాయి. అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ టీని గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లులు డాక్టర్ సలహా ప్రకారం తీసుకోవాలి. మిగిలిన వారు నిరభ్యంతరంగా తాగవచ్చు. ఇక ఈ టీని వారానికి ఒకటి లేదా రెండు సార్లు తాగితే అద్భుత ఫలితాలు ఉంటాయి. అంతటి అద్భుత పోషకాలు ఇందులో ఉన్నాయి. శంఖపుష్పాలతో పూజ చేస్తే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, శనీశ్వరుడి అనుగ్రహం ఆ కుటుంబంపై ఉంటుందని నమ్మకం. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులను ఈ శంఖపుష్పం తీరుస్తుందని, కుటుంబ శ్రేయస్సు కలిగిస్తుందని నమ్మకం. ముఖ్యంగా శంఖపుష్పం శనిదేవుడితో ఉందని నమ్మకం. ఈ పువ్వు నీలం రంగులో ఉంటుంది. కొంతమంది ఎంతో డబ్బు సంపాదిస్తారు, కానీ ఆ డబ్బు అంతా నీళ్ళలా ఖర్చవుతూ ఉంటుంది. అలాంటి వారు సోమవారం రోజు ఐదు శంఖపుష్పాలను తీసుకొని వాటిని నదిలో లేదా పారే నీటిలో కలపండి. ఇలా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందుల సమస్య తీరుతుంది, డబ్బు కొరత ఉండదు. అలానే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే మంగళవారం రోజు హనుమంతుని పాదాల వద్ద ఈ శంఖపుష్పాన్ని సమర్పించండి. పూజ చేసిన తరువాత ఈ పువ్వును తీసుకొని గల్లాపేటలో లేదా మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేస్తే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులన్నీ తీరతాయి. అలానే వ్యాపారంలో నష్టాలు వస్తుంటే శంఖపుష్పం యొక్క వేరును నీలిరంగు గుడ్డలో కట్టి దుకాణం వెలుపల వేలాడదీయండి. మీ వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. అంతేకాదు, ఈ శంఖపుష్పాలు శివయ్యకు కూడా ఎంతో ప్రీతికరం. డబ్బు సమస్యలు అధిగమించటానికి సోమవారం రోజు శివలింగానికి శంఖపుష్పం ఉన్న జలాన్ని సమర్పించండి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా శనివారం రోజు శనిదేవుడికి ఈ పుష్పాలను సమర్పించండి.
ఇలా ఎవరైతే చేస్తారో మీ జాతకంలో శని స్థానాన్ని బలపరుస్తుంది. శనిదేవుడు మీకు ఉత్తమ ఫలితాలు కలిగిస్తాడు. మీకు డబ్బుకు లోటు ఉండదు. ఇక ఉద్యోగంలో ఏదైనా సమస్య ఉంటే లేదా మీకు చాలా కాలం నుండి ప్రమోషన్ రాకపోతే అప్పుడు శంఖపుష్పాలను అమ్మవారికి సమర్పించండి. ఇంటర్వ్యూకు వెళ్లే ముందు కూడా మీ జేబులో శంఖపుష్పాన్ని పెట్టుకొని వెళ్ళండి. మీకు అంతా జయం కలిగేలా దేవతలు దీవిస్తారు. ఇలా ఆధ్యాత్మిక పరంగానే కాక ఆరోగ్య పరంగా కూడా ఈ పుష్పాలు ఎనలేని సహాయాన్ని మనకు అందిస్తాయి. అందుకే ఇంటికొక శంఖపుష్పం చెట్టు ఇంటి ముందు ఉండాలి.